Hello everyone. చాలా మంది పేషెంట్స్ వెర్టిగో, డిజినెస్ అండ్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఈ సిమ్టమ్స్ దేని వల్ల వస్తాయో కాజ్ తెలుసుకోకుండానే ఈ సిమ్టమ్స్ని సప్రెస్ చేసే మెడిసిన్స్ వేసుకుంటారు. అలా చేయడం వల్ల మనకి ఈ వెర్టిగో సిమ్టమ్ పర్సిస్టెంట్గా ఉంటుంది. సో మనం వెర్టిగో సిమ్టమ్ ఎందుకు వస్తుందో తెలుసుకోవాలంటే డీటెయిల్డ్ క్లినికల్ హిస్టరీ, అంటే మనకి ఏ సందర్భంలో వెర్టిగో సిమ్టమ్ వస్తుంది, మనం ఏ పొజిషన్లో ఉన్నప్పుడు వస్తుంది, లేదా ఆ వెర్టిగో వచ్చినప్పుడు మనకి ఏమన్నా ఇయర్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయా, లేకపోతే పాల్పిటేషన్స్ అంటే గుండె దడ వస్తుందా, లేకపోతే మనకి డబుల్ విజన్ వస్తుందా, ఇవన్నీ నోట్ చేసుకొని and detail clinical examination and advanced vestibular test like video nystagmography, posturography, functional head impulse test, craniocorpography and V E M P and electrocochleography చేయడం వల్ల మనకి కాజ్ అనేది కన్ఫర్మ్ గా తెలిసిపోతుంది. మనం కాజ్ ని తెలుసుకొని కాజ్ ని ట్రీట్ చేయగలిగితే we can permanently get rid of the vertigo symptom.